వరంగల్ ట్రై సిటీలో హాఫ్ మ్యారథాన్ కార్యక్రమాన్ని తీసుకోబోతున్నారు. హెల్త్ అండ్ హెరిటేజ్ దాన్ని అవేర్నెస్ తీసుకురావాలి. ఇక్కడ twenty third Sunday November twenty థర్డ్కు Kaloji Kalakshetram నుంచి twenty one point one K, ten K, five K దీన్ని తీసుకోబోతున్నారు. దీనికి క్రెడై వాళ్ళు కానివ్వండి, మేము సపోర్ట్గా స్పాన్సర్ చేయడానికి, మిగతా వాటిని కూడా చాలామంది స్పాన్సర్ చేయడానికి వస్తున్నారు. ఈ అవేర్నెస్ తీసుకురానికి ఈ వరంగల్ని ఒక డైనాసిటీ ఉన్నటువంటి దాని పువ్విన మన వరంగల్ని ప్రజలకు ఉన్న కళలు, ఇక్కడ ఉన్న నైపుణ్యం, వీటన్నిటిని కూడా ప్రపంచానికి తెలియపరిచే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవటం వలన వరంగల్కున్న గొప్పతనం, కాకతీయ డైనాసిటీ.